అభ్యర్థి జోగేశ్వరరావు ముందంజలో ఉన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ ఆధిక్యం దిశగా వెళుతున్నారు. అండ్ నంద్యాల పార్లమెంటులో కూడా బైరెడ్డి శబరి టీడీపీ అభ్యర్థి ముందంజలో ఉన్నారు. అండ్ రాజమండ్రిలో దగ్గుబాటి పురంధేశ్వరి లీడ్లో ఉన్నారు పార్లమెంట్కి. లావు శ్రీకృష్ణదేవరాయలు నరసరావుపేట పార్లమెంట్కి ముందంజలో ఉన్నారు. అండ్ విజయవాడ పార్లమెంట్ నుంచి కేశినేని చిన్ని ఆధిక్యంలో ఉన్నారు. తిరువూరులో కొలికపూడి శ్రీనివాసరావు లీడ్లో ఉన్నారు. తెనాలిలో జనసేన అభ్యర్థి నాదెండ్ల మనోహర్ ముందంజలో ఉన్నారు. ముమ్మిడివరంలో టీడీపీ దాట్ల బుచ్చిబాబు ఆధిక్యంలో ఉన్నారు. తిరుపతి పార్లమెంట్లో బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ ఆధిక్యంలో ఉన్నారు. అనకాపల్లిలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ ఆధిక్యంలో ఉన్నారు. గన్నవరంలో టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు ఆధిక్యంలో ఉన్నారు. గుంటూరు పార్లమెంట్ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ ముందంజలో ఉన్నారు. శ్రీకాకుళంలో టీడీపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడు లీడ్లో ఉన్నారు. ముమ్మిడివరంలో టీడీపీ అభ్యర్థి హరీష్ మాధుర్, ఈయనకి భారీ మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దాదాపు 3 నుంచి 4 లక్షలు వస్తున్న ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అమలాపురం సారీ రైట్. ముమ్మిడివరంలో టీడీపీ అభ్యర్థి హరీష్ మాధుర్ లీడ్లో ఉన్నారు. నగరిలో గాలి భానుప్రకాష్ ముందంజలో ఉన్నారు. ఇక్కడ రోజా వెనకబడుతున్నారు. ఉండిలో రఘురామకృష్ణరాజు ఇప్పుడు 3 రౌండ్లు పూర్తయ్యేసరికి 10,000 లీడ్లో ఉన్నారు. భారీ ఆధిక్యం దిశగా దూసుకెళ్తున్నట్టు కనపడుతుంది. మైలవరంలో కూడా వసంత కృష్ణప్రసాద్ మంచి ఆధిక్యాన్ని కనబరిచే అవకాశం ఉంది. అండ్ రాజమండ్రి సిటీలో టీడీపీ అభ్యర్థి ఇందాక చెప్పాను కదా ఆదిరెడ్డి శ్రీనివాస్ లీడ్లో ఉన్నారు. పొన్నూరులో ధూళిపాల నరేంద్ర ముందంజ. నరసాపురంలో ఎంపీ అభ్యర్థి బీజేపీ శ్రీనివాస్ వర్మ ముందంజ. అండ్ కావలిలో టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కదా,
కావ్య కృష్ణారెడ్డి,
టీడీపీ ఎమ్మెల్యే రైట్ కావ్య కృష్ణారెడ్డి ముందంజలో ఉన్నారు. అండ్ భీమవరంలో పులపర్తి భీమవరంలో టీడీపీ అభ్యర్థి పులపర్తి ముందంజలో ఉన్నారు. జగ్గంపేటలో టీడీపీ అభ్యర్థి జ్యోతుల నెహ్రూ లీడ్లో ఉన్నారు. చిత్తూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి దగ్గుపల్ల ప్రసాదరావు ముందంజలో ఉన్నారు. శ్రీకాళహస్తి పార్లమెంట్ అభ్యర్థి గురుమూర్తి ఆధిక్యంలో ఉన్నారు. నంద్యాల అసెంబ్లీ అభ్యర్థి ఫరూక్ ముందంజలో ఉన్నారు. దెందులూరులో టీడీపీ అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ ముందంజలో ఉన్నారు. ఒంగోలులో టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్ ముందంజలో ఉన్నారు. ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి మీద ఆధిక్యంలో ఉన్నారు ఈయన. గుడివాడలో టీడీపీ అభ్యర్థి వెనిగళ్ల రాము కొడాలి నాని పైన ఆధిక్యంలో ఉన్నారు. పాలకొల్లులో టీడీపీ అభ్యర్థి నిమ్మల రామానాయుడు ముందంజలో ఉన్నారు. కొండపిలో టీడీపీ అభ్యర్థి బాల వీరాంజనేయ స్వామి ముందంజలో ఉన్నారు. హిందూపురంలో బాలకృష్ణ ముందంజ. అండ్ కాకినాడ రూరల్లో జనసేన అభ్యర్థి నానాజీ పంతం నానాజీ లీడ్లో ఉన్నారు. పాణ్యంలో టీడీపీ అభ్యర్థి గౌరు చరితారెడ్డి ముందంజలో ఉన్నారు. వీటిల్లో మనం గమనిస్తే తెలుగుదేశం పార్టీ చాలా ఏళ్లుగా అక్కడ జెండా పాతని నియోజకవర్గాల్లో కూడా ఈసారి గెలుపు దిశగా దూసుకెళ్తున్నట్టు కనపడుతోంది. ఇంకా చాలా రిజల్ట్స్ రావాల్సి ఉన్నాయి. సో ప్రసాద్ గారు, ఒకసారి వీటన్నిటిని చూస్తే ఈ లీడ్స్ ఎలా కనపడుతున్నాయి?
1983లో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టి 9 నెలల్లో ఎలాగైతే ప్రభంజనం సృష్టించారో, సరిగ్గా 2024లో మళ్ళీ అదే ప్రభంజనం కనిపిస్తుందని గత చాలా సంవత్సరాలుగా చెప్పాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Is it వారణాసిలో ప్రధాని మోదీ 6,000 ఓట్ల వెనకంజ, కాంగ్రెస్ అభ్యర్థి ముందంజ. తొలి రౌండ్ ఇది వచ్చేసరికి అదొకసారి క్రాస్ చెక్ చేసుకుని చెప్పండి. అంటే రైట్, ఎనీవే, అంటే మోదీ వెనకంజ అంటే ఒకటి రెండు సార్లు ఆలోచించాలి కదా.
ఆబ్వియస్లీ.